గొర్రెండి. కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తు ప్రభువారు కూడా తనను తాను గొర్రెతో పోల్చుకున్నాడు. గొర్రెతో పోల్చుకున్నంత మాత్రాన యేసుక్రీస్తు ఏం గొర్రె కాదు. మనం అందరూ గొర్రెలు గొర్రెలు అంటే మనం అందరం గొర్రెలు అయిపోం, గొర్రెలు అయిపోమండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి దేవుని బిడ్డల్ని. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో యేసుక్రీస్తు స్వయంగా మాట్లాడుతున్నాడు, తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుతూ ఉన్నాను. ఎవరు తోడేళ్ళు? మనుషులండి. మనుషులే తోడేళ్లలాగా పీక్కు తినేవాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. తోడేళ్ళు, తోడేళ్ళండి. నేను ఏగనెవరో, వాళ్ళకి మంచి చెడు ఏం తెలియదు. ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటారు, అవహేళన చేస్తూ ఉంటారు, అపహాస్యంగా మాట్లాడుతూ ఉంటారు. తోడేళ్ళు లాంటి స్వభావం గల వాళ్ళు మీ మధ్యలో ఉన్నారు సుమా.